Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. మొన్న మనం Allu Arjun fan, icon star fan అని చెప్పేసి ఒక అతను వచ్చాడు పాదయాత్ర చేస్తూ సిరిసిల్ల నుంచి. సో అందరికీ తెలిసిన మనం వీడియో కూడా తీసుకున్నాం. కానీ తన తాపత్రయం, తను కలవాలి అనుకున్నాడు కాబట్టి అంత దూరం నుంచి వచ్చాడు కాబట్టి ఆ ఆశ నిరాశ కాకుండా ఫైనల్గా అయితే అల్లు అర్జున్ సార్ కలిసారంట. సో హీఈస్ ఫుల్ హ్యాపీ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన దగ్గరే ఉన్నాడు. సో ఫోన్ చేసి అక్క నేను మాట్లాడాను, ఇట్లా కలిశాను, ఫోటో నాకు SELFIE కూడా ఇచ్చారు అని చెప్పేసి అన్నప్పుడు I felt very happy first of all. So all the best, congratulations.
Thank you అక్క. Thank you so much.
And ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
అవునా? సో ఏంటి మరి నెక్స్ట్?
నెక్స్ట్ ఏం లేదు, పుష్ప టూ మూవీ కోసం వెయిటింగ్ అంతే. సెలబ్రేట్ చేసుకోవాలి తర్వాత.
అసలు ఏమన్నారు కలవగానే?
అన్న షాక్ అయిపోడు, అంత దూరం నుండి ఎందుకు వచ్చారు, ఇంత పిచ్చా నేను అంటే అది ఇది అని చెప్పేసి అన్న.
చెప్పావా నువ్వు?
చెప్పానా అన్నే అన్నాడు, నేనంటే అంత పిచ్చారా అని.
ఓకే, ఎక్కడ చూసారంట?
అన్న వాళ్ళ ఇంటి ముందే రోడ్ పైన చూసాను నన్ను. అంటే నేను బ్యా అన్న నన్ను మొన్న స్టోరీ కూడా చూశాడు.
మిమ్మల్ని?
సో ఏం రిప్లై ఇవ్వలేదు.
ఆహా, ఓకే, అవునవును, దాంట్లో నువ్వు స్టోరీ పెట్టావు కదా.
తర్వాత ఈరోజు మళ్ళీ అన్ని డైలీ వెళ్తున్నా అన్న వాళ్ళ ఇంటికి. ఈరోజు కూడా బ్యానర్ పట్టుకొని వెళ్తుంటే అన్న వెహికల్లో ఇటు వెళ్తున్నా, షూట్కి వెళ్తున్నానంట. సో నన్ను చూసి బ్యానర్ని చూసి ఆపి ఫోటో ఇచ్చాడు. చాలా హ్యాపీ.
ఓకే
దేవుడు అంటే ఎలా ఉంటాడో మనిషి రూపంలో ఈరోజు చూశాను అన్నయ్యని.
ఓకే
చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే. ధైర్య సంకల్పం మనకి ఒకటి ఫిక్స్ అయ్యి మనం ఉంటే డెఫినెట్గా మనం మన గోల్ రీచ్ అవుతాము అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదేనేమో. సో తను ఎంత అసలు ఆ ఎండకి ఆ పాదయాత్ర చేస్తూ రావడం అనేది చిన్న విషయం అయితే కాదు. నేను ఆ రోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మరి మీ మమ్మీ ఏం కావాలి ఇలాంటివి చాలా క్వశ్చన్స్ అడిగాను. కానీ నేను ఎన్ని క్వశ్చన్స్ అడిగినా కూడా తను ఒకటే మాట, నేను అల్లు అర్జున్ అన్నను కలవాలి, ఇదే తను పట్టుకున్న ఒక నినాదం అని చెప్పాలి. ఇంకా అది తప్ప నా నోటికి ఏది రాదనమాట. సో మళ్ళీ ఏమన్నారు, ఎప్పుడు కలుస్తానన్నారు?
మళ్ళీ వాళ్ళ పిఏ వాళ్ళతో కాల్ చేపించి సపరేట్గా మాట్లాడదాం, ఫోటో కూడా ఇస్తాను అని చెప్పేసి. సార్ షూటింగ్కి వెళ్తున్నాడు, సో అందుకని కలిశాను కాబట్టి ఫోటో మాత్రం ఇచ్చాడు. సో చాలా హ్యాపీ నేను.
చాలా హ్యాపీ. సో నెక్స్ట్ టైం మళ్ళీ కలుస్తానన్నారా?
మళ్ళీ కలుస్తాను, టూ త్రీ డేస్లో ప్లాన్ చేసుకొని కలుస్తాను అని చెప్పేసి.
ఓకే ఓకే. నెక్స్ట్ నువ్వేం చేయబోతున్నావు మరి?
ఇంకా నేను మొన్న చెప్పినట్టు చాలా ఇంటర్వ్యూలో చెప్పిన అన్న పేరు మీద చాలా పేదవాళ్ళకు హెల్ప్ చేస్తాను, ఫుడ్ డొనేట్ కూడా చేస్తాను, ఏదైనా హెల్పింగ్ కూడా చేస్తాను అని చెప్పి అవి కూడా నేను కంప్లీట్ చేస్తాను.
ఓకే, మీ మమ్మీకి చెప్పారా?
మమ్మీ వాళ్ళు కూడా చాలా హ్యాపీ, అందరూ హ్యాపీ.
ఓకే
బ్యాడ్ కామెంట్ ఎవరెవరు పెట్టారో వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళే ఏడుస్తున్నారు, అరే ఎందుకు పెట్టినాం బ్యాడ్ కామెంట్స్ అని.
ఓకే. సో ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నావు అయితే, ఫేస్లో తెలిసిపోతుంది.
చాలా హ్యాపీ నేను, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
<laughs> ఆ రోజు పాపం ఎంత నీరసంగా ఉండి ఎట్లా ఉన్నాడో ఈరోజు. మరి ఇప్పుడైనా మానేసినావా లేకపోతే మళ్ళీ ఇప్పుడు కూడా పాదయాత్ర చేసుకుంటూ పోతావు ఇంటికి?
లేదు ఇంకా నాకు సక్సెస్ అయిపోయింది కదా డ్రీమ్, ఇంకేం లేదు. అన్న ఎప్పుడు కాల్ చేస్తే అప్పటిదాకా వెయిట్ చేసి అన్నతో ఫోటో దిగి వెళ్ళిపోతాను, నా పని నేను చేసుకుంటాను.
ఏం లేదు. ఓకే, అంటే మళ్ళీ నెక్స్ట్ SELFIE దిగే వరకు ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటాను.
అదేంటి మళ్ళీ?
అంటే ఇంకా మొత్తం అవ్వలేదు కానీ అన్న ఆ రోజు కూడా ఇంటర్వ్యూలో చెప్పాను కదా అన్నతో ఒక హగ్ చేసుకోవాలని, హగ్ కాలేదు కదా ఇంకా, హగ్ చేసుకొని ఇంకో ఫోటో దిగేసి వెళ్ళిపోతాను నేను.
అమ్మా. ఓకే ఓకే. సో ఇప్పుడు ఇంకో SELFIE కోసం వెయిటింగ్.
అవును,
సో ఇంకో SELFIE కోసం వెయిటింగ్ అనమాట. అప్పటి వరకు అయితే పాదయాత్ర చేయడము, తిండి మన ఇట్లాంటివి ఏం లేవుగా?
అది కూడా ఆహా లేదు, ఏం లేదు ఇంకా అన్నని చూసాను ఫోటో దిగా.
ఏం లేవు. ఎక్కడ స్టే చేస్తున్నావు ఇప్పుడు మరి?
ఇప్పుడు ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతాను.
ఇప్పుడు రూమ్లోనే ఉంటావు కదా ఇక, మళ్ళీ ఫుట్పాత్ల మీద అక్కడ ఏమి ఉండవు కదా.
అవును. ఆహా లేదు, ఎలా లేదు, ఏం లేదు, అలా తింటున్నాను.
ఓకే, టైంకి ఫుడ్ తింటున్నావుగా ఇప్పుడైతే? ఓకే.
అసలు నాకు ఈరోజు తిందామన్నా కూడా పోవట్లేదు అన్న, అన్నం చూశాను కదా కడుపు నిండిపోయింది.
అబ్బా, ఓకే.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నా.
సో ఇప్పుడు వ్యూవర్స్ అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నావు అల్లు అర్జున్ అన్న గురించి?
పత్
ఫస్ట్ ఆఫ్ ఆల్
అన్నయ్య అంటే చాలా ఆ, నాకే అన్న.
అంటే నీకన్నా మళ్ళా?
సో చాలా మంచి మనసు అన్నది కూడా. ఎందుకంటే అంత దూరం నుండి ఎందుకు వచ్చావురా అని క్వశ్చన్ వేశాను నన్ను. నేను కూడా చెప్పాను, అన్న మీరు అంటే మీరు మీకోసం చావడానికైనా రెడీ అని. అరే అంత వద్దు, అంత చేయకురా ఎందుకు అని. సరే అన్న నేను వెయిట్ చేస్తుంటాను, మీరు ఎప్పుడు ఫోటో ఇప్పిస్తా అంటే అప్పుడు నేనే కాల్ చేస్తాను మీకు, కాల్ చేసి నేనే ఫోటో ఇప్పిస్తానని చెప్పేస్తాను. అంతకంటే ఇంకేం కావాలి?
అంతే.
ఎన్ని డేస్ అయినా వెయిట్ చేస్తాను. ఇంకా ఈ ఫార్టీ వన్ డేస్ అవుతుంది, రిజల్ట్ అయితే ఓకే అయిపోయింది. ఇంకా ఫార్టీ వన్ డేస్ తర్వాత అయినా సరే అన్న ఎప్పుడు ఫోటో ఇస్తా అంటే అప్పుడు నేను దిగేసి వెళ్ళిపోతాను.
ఓకే.
సో.
సో ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ వచ్చిందనమాట ఇతనికి. ఇంకా రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. అది ఎప్పుడు అంటే ఆల్రెడీ SELFIE దిగడంతో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. అండ్ హ్యాక్ చేసుకుంటే ఇంకా ఆ మాత్రం ఆ ఇంత ఫిఫ్టీ పర్సెంట్ అయిపోద్ది. అప్పుడే తన ఊరికి వెళ్తాను, అప్పటి వరకు మాత్రం ఇక్కడే ఉంటాను అంటున్నాడు. సో allu arjun fans అంటే అట్లా ఉంటుంది మరి. సో అందరూ కూడా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ Instagram లో నేను కొన్ని తన షార్ట్స్ వీడియోస్ అన్నీ కూడా చూసాను అనమాట. So all are happy. So మీరు ఎలా ఫీల్ అవుతున్నారు కూడా కామెంట్ చేయండి. అండ్ తను సెకండ్ మీట్కి అయితే మళ్ళీ మీ అందరి సపోర్ట్ కూడా తనకు కావాలి కాబట్టి మీ అందరి సపోర్ట్ కూడా అందించండి. Thank you.